ఎన్నికల్లో లబ్ధి పొందడానికి ఇచ్చినటువంటి తప్పుడు వాగ్దానాలపై గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ తప్పులను ఎప్పటికప్పుడు ఎండగడుతూ ప్రజల్లోకి తీసుకెళ్లాలంటూ మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు అన్నారు. రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన పిలుపులో భాగంగా రైతు దీక్షను ఈరోజు పాలకుర్తి నియోజకవర్గంలో ఆయన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో తాను మూడు పర్యాయాలు జైలుకెళ్లానని, ఇప్పుడు జైలుకెళ్ళడం కొత్త ఏం కాదని, తనను ఇరికించాలని చూస్తున్నారని ఈ సందర్భంగా ఆయన వ్యాఖ్యానించారు.
బయట పెడదాం, పోరాటానికి సిద్ధం కావాలి, ప్రజల మద్దతు ఉంటుంది. కేసుల పాలైతే అవుతుంది. నేను మూడు మూడు సార్లు జైల్లో పోయినా ప్రజల కోసం. మహారాష్ట్ర పది రోజులు పది రోజులు పోలీసులు కొట్టి జైలు తోలేరు, అనంతపూర్లో జైలు తోలేరు, వరంగల్ జక్రుద్దీన్ ల్యాండ్ మీద తోలేరు. ప్రజల కోసం పోరాటం చేస్తే జైలు పోయినా. మళ్ళా బెదిరిస్తాను, నేను ఎలానో ఇరికిస్తామని ఇరికి పోయినానికి సిద్ధంగా ఉన్నా. మనం తప్పు చేయలే, నలభై ఏళ్ళ నుంచి ఒక మచ్చలేదు, కావాలని బెదిరిస్తా ఉంటాం. నేనొక్కటే ప్రజలందరి కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తున్న పాలకుర్తి నియోజకవర్గ ప్రజలకు, మళ్ళా ఎన్నికలు వస్తే ఇక్కడి నుంచి పోరాటం చేసేందుకే సిద్ధంగా ఉంటా. మీరు ఏం పెద్ద ఆధారపడకండి, ఇటు పోతాడు అటు పోతాడని కూడా ప్రచారం చేస్తాను. మళ్ళా టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అంటే టీఆర్ఎస్ మారుద్దామని చూస్తాను అనుకో, అదే టీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడదాం. దయచేసి నేను ప్రతి కార్యక్రమంలో ముందుండి పనిచేయండి. ఏంటంటే రైతులు ఎంత మోసపడతారు.